Welcome to Harinya sarees. ఈరోజు మనం చూపించే శారీస్ Mellow silk లో మళ్ళీ కొత్త డిజైన్ వచ్చింది, కొత్త మోడల్. చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఈ శారీస్. మొత్తం అన్ని కొత్త కొత్త ప్యాటర్న్స్ వస్తున్నాయి. మనం చూపించిన ఫ్లవర్ డిజైన్ ఈరోజు క్రాసింగ్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు శారీ చూపిస్తున్నాను చూడండి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. క్రాస్ డిజైన్ అంతా మనకి కింద జరీ బార్డరు, గ్యాప్ బార్డర్ కూడా అంటారు దాన్ని. చాలా బాగుంది ఐటమ్ అయితే. మనకి క్లాత్ మనకి Mellow silk అండి. మెల్వోలో మళ్ళీ కొత్త మోడల్ దిగింది. మనకి రకరకాల దిగుతుంటాయండి మోడల్స్. కొత్త మోడల్ కాబట్టి దీంట్లో భలే ఫాస్ట్ మూవింగ్ ఉందండి. కలర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. కలర్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. స్కై బ్లూకి బ్లూ అంచు ఇచ్చాడండి. వంగపోత కలర్కి పింక్ అంచు ఇచ్చారు. చాలా బాగుంది ఐటమ్ అయితే. Mellow silk అంటే చాలా కొత్త ఫ్యాబ్రిక్ అండి. చాలా అంటే చాలా కొత్త ఫ్యాబ్రిక్. మనకి పింక్ కి పెసల పచ్చ కలర్ అంచు ఇచ్చాడు. అంచుకి జరీ బార్డర్ హైలైట్ అండి. చాలా బాగుంది హైట్ జరీ బార్డర్ అయితే సూపర్ గా ఉందండి. మనకి సిమెంట్ కలర్ అండి ఇది. పింక్ అంచు, మళ్ళీ పెసల పచ్చ ప్యారెట్ గ్రీన్ కి మనకి స్కై బ్లూ అంచు. మనకి ఈ జరీ బార్డర్ లేటెస్ట్ కలెక్షన్ అండి. ప్రతి సారీకి Mellow silk జరీ బార్డర్ లో వెరైటీగా వస్తాయి. ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క మోడల్ వస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ అండి Mellow silk. Cost వచ్చి మనకి 800 రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, సింగిల్ పీస్ కూడా. Harinya sarees subscribe చేయండి, షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది Mellow silk అనేది. లేటెస్ట్ కలెక్షన్ చాలా బాగుంటుంది.